Hello friends, welcome to Suji's VR vlog. So ఈరోజు మన టేస్టీ రెసిపీ వచ్చేసి అటుకులతో కేసరి. సో ఈ atukula kesari అనేది చాలా సూపర్ అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ట్రై చేయండి, వీడియో లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ నేను ఇక్కడైతే అటుకులు తీసేసుకుంటున్నాను. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులో ఒక గ్లాస్తో ఒక గ్లాసుడు అటుకుల వరకు తీసుకున్నానండి. చూసారు కదా ఇక్కడ. సో వీటిని ఒక 3 to 4 minutes వరకు మంచిగా ఫ్రై చేసేసుకోవాలి, కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు. సో మనకి కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు తిప్పుకుంటూ ఫ్రై చేయాలి. తర్వాత మనం కొంచెం సేపు ఆరబెట్టేసుకొని, సో వీటిని అటుకుల్ని మనం ఏవైతే ఫ్రై చేసుకున్నామో వాటిని మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. సో ఇలా మనం మిక్సీ జార్లో వేసేసుకొని మనం మిక్సీ పట్టేసుకోవాలండి. సో మిక్సీ కూడా మొత్తం ఫైన్ పౌడర్లా కాదనకుండా కొంచెం బరకగా పట్టేసుకోండి. చూసారు కదా. సో ఇలా అయితే మనకి కరెక్ట్గా సరిపోతుంది. సో దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ మనం ఇంకొక ప్యాన్ తీసుకుందాం. సో ప్యాన్లో మనం ఇక్కడ డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడానికి నెయ్యి అనేది తీసుకుంటున్నాను. ఇక్కడ నేను 2 స్పూన్స్ వరకు నెయ్యి అనేది యాడ్ చేసుకున్నాను. సో ఇది మనకి హీట్ అవ్వాలి. సో ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ విఆర్ వ్లాగ్స్కి. ఇక్కడైతే మనం వేసిన నెయ్యి అనేది బాగా హీట్ అయిపోయింది. సో ఇందులో నేను డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ కోసం ఇక్కడ కిస్మిస్ అండ్ బాదం పప్పు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. సో మీరు జీడిపప్పులు ఇవి కూడా వేసేసుకోవచ్చండి. సో వీటిని మనం కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకుందాం నీట్గా. నెక్స్ట్ మనం ఇది ప్యాన్లో ఉన్న నెయ్యిలోకి మనం ఏదైతే మిక్సీ పట్టేసుకున్నామో అటుకులని, సో దాన్ని అయితే తీసుకుందాం. సో దాన్ని ఇలా వేసేసుకుంటున్నాను. సో నీట్గా నెయ్యి అంతా ఇది పీల్చుకునేంత వరకు ఒక 2-3 మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి ఆ నెయ్యిలో మనకి. సో ఆ నెయ్యి ఏదైతే ఉందో ఈ అటుకుల పౌడర్కి మొత్తం పట్టేలాగున చూసారు కదా ఇక్కడ. సో ఇలా నీట్గా తిప్పేసుకున్న తర్వాత ఇక్కడ వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. నేనైతే ఒక గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసేసుకున్నాను. సో అలా వాటర్ యాడ్ చేసేసుకొని ఇలా నీట్గా కలిపేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం పాలు అనేది యాడ్ చేసుకోవాలండి. నేనైతే 3/4 కప్పు వరకు పాలు అనేది యాడ్ చేసుకున్నాను. సో నీళ్లు కలపకుండా మొత్తం పాలతో కూడా తీసుకోవచ్చు. అంటే గ్లాసు అటుకులకి గ్లాసు 3/4 వరకు మనం పాలు అనేది తీసేసుకోవచ్చు. సో ఇది కూడా మనం మొత్తం పీల్చేసుకున్న తర్వాత షుగర్ యాడ్ చేసుకుందాం. ఒక గ్లాస్ అటుకులకి 3/4 కప్పు వరకు పంచదార అనేది పడుతుంది. సో పంచదార కూడా వేసేసుకొని బాగా కలిపేసుకున్నాను. చూసాను కదా, మొత్తం మెల్ట్ అయిపోయింది. నెక్స్ట్ ఇందులోకి నేను కొంచెం ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఆరెంజ్ అనేది యాడ్ చేస్తానండి ఇక్కడ. సో ఇక్కడైతే మనం ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసేసుకున్నాం. సో ఇలా ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసేసుకొని మొత్తం నీట్గా కలిసేలాగా బాగా తిప్పేసుకోవాలండి. మంచిగా 5 మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. మనం ఏవైతే పాలు తీసుకున్నామో అదంతా ఎగిరిపోయేంత వరకు. నెక్స్ట్ ఇందులో ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. నెక్స్ట్ మనం ముందుగా ఏమైతే ఫ్రై చేసుకున్నామో డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. సో ఇలా నీట్గా మనం బాగా కలిపేసుకోవాలండి. మనకి ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా త్వరగా అయిపోయే స్వీట్ రెసిపీ అనమాట ఇది.
సో ఇక్కడైతే మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది మొత్తం. సో కొంచెం వాటర్ కంటెంట్ కూడా పీల్చేసుకున్న తర్వాత మనం సర్వ్ చేసేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందామండి అటుకుల పాయసం. సో మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా ఎలా వచ్చిందో కమెంట్ చేసేయండి. రెసిపీ అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడైతే నేను ప్లేట్తో సర్వ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ కూడా చేసేసుకుంటున్నాను. సో అంతే అండి. సో ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి, మీరు ఏ కలర్ అయినా వేసుకోవచ్చు, లేదు అంటే కలర్ వేయకుండా కూడా చేసుకోవచ్చు. సో ఇక్కడైతే నేను ఆరెంజ్ కలర్ యాడ్ చేసేసుకున్నాను. సో ఫైనల్గా మనకి అటుకులతో kesari అనేది రెడీ అయిపోయింది. చాలా సూపర్గా ఉంటుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ట్రై చేయండి and subscribe to my channel Suji's VR Vlogs. Video మాత్రం లాస్ట్ వరకు చూడండి. సో రెసిపీ అనేది చాలా బాగా వస్తుంది. సో మీరు కూడా ట్రై చేయండి. బాయ్.